Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మనం ఏంటంటే మాట్లాడుకున్నది, మనం ఎప్పుడు వాదించాలి, ఎప్పుడు తగ్గాలి. వాదనలు పెట్టుకుంటూ ఉంటాం. ఎవరితో పెట్టుకుంటాం, ఎలా పెట్టుకుంటాం, ఎందుకు పెట్టుకుంటాం అని పెట్టుకుంటాం. అది మన మానవ నైజం అది. కానీ ఎప్పుడు వాదించాలి, ఎలా వాదించాలి, ఎక్కడ తగ్గాలి, అసలు ఎందుకు వాదించాలి, ఇవన్నీ తెలుసుకుందాం. అంటే మనం అందరితో వాదించకూడదండి. మూర్ఖులు కొంతమంది ఉంటారు, వాళ్ళతో వాదించకూడదు. ఎందుకు వాదించకూడదు? దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక కథ కూడా చెప్తాను, చెప్పి చెప్తాను. అసలు ఎందుకు వాదించాలి, ఎందుకు వాదించకూడదు, ఎవరితో వాదించాలి, ఎప్పుడు వాదించాలి, ఎప్పుడు తగ్గిపోవాలి, ఇవన్నీ తెలుసుకుందాం. పదండి అయితే వీడియోలోకి. సాధారణంగా మనం చాలా చోట్ల ఏంటంటే, మనం చెప్పదలుచుకుంది కరెక్టు, అది వాళ్ళకి బాగా అర్థం అవ్వాలి. అర్థం అవడానికి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. అవతల ఒకసారి కొంతమంది 10 మందికి కూర్చొని ఒక డిబేట్ లాగా, ఒక కాంపిటీషన్ లాగా, లేదంటే ఏదో నాలుగు మంచి మాటలు మాట్లాడుకున్నప్పుడు, అయితే అక్కడ అత్యవసర మనం కుటుంబ విషయాలు చర్చించుకుందుకి ఇలా మాట్లాడడానికి మనం ఏం చేస్తాం, మాట్లాడతాం. మాట్లాడి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఎంతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ కొంతమంది పర్వాలేదు, ఊ కొడతారు. కొంతమంది అవతల వాళ్ళు అస్సలు వినరు, మూర్ఖులు అంటాం. అంటే అది మన దృష్టిలో అది మంచిది మంచిది, అవతల దృష్టిలో వాళ్ళది. వాళ్ళు మన్నే ఉంటారు, మొండి వాదన వేసి మొండిగా మాట్లాడుతున్నాడు కానీ ఇతను చెప్పింది కరెక్టేనా, వీళ్ళు చెప్పింది, వాళ్ళు మూర్ఖులని వాళ్ళని కూడా. అది సహజం కదా, ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం, బయటకన్నా అనకపోయినా మనసులో మట్టుకు అనుకుంటూ ఉంటాం. కానీ అన్నిసార్లు అది కరెక్ట్గా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఒక్కోసారి వాళ్ళు మనం చెప్తాం, నిజం చెప్తానికి ప్రయత్నం చేస్తాం, ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం, కానీ వాళ్ళు అది అర్థం చేసుకోరు. వాళ్ళు ఏంటంటే కాదు అనే వాదనలోనే వాళ్ళు ఉంటారు. మనం చెప్పిన దానికి నో అనడం ఒక అలవాటు అవుతుంది వాళ్ళకి. కొంతమంది తెలియక వాదన వేస్తారు, ఇది కామను. అయితే నీకు చిన్న ముందు ఒక కథ చెప్పి తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడతాను. అనగా ఒక ఊర్లోనే ఒక అడవి ఉంటుంది. అడవిలోనూ ఒక పులి నక్క ఉంటాయి. ఆ రెండు మాట్లాడుకుంటూ ఉంటాయి, ఫ్రెండ్స్ తిరుగుతుంటాయి. అయితే ఉన్నట్టుండి ఈ నక్క ఏమంటుందంటేను, పులిబావా పులిబావా గడ్డి నీలంగా ఉంటుంది కదా అంటుంది. చీచి, గడ్డి నీలం ఏమిటే నీ మొహం, నక్కబావా కాదు, గడ్డి ఆకుపచ్చగా ఉంటుంది. లేదు పులిబావా నక్క. ఇలా ఈ రెండు ఒకదానికొకటి నక్క తగ్గేదేలే అన్నట్టు వాదన వేసుకుంటూనే ఉంటుంది. అది మూర్ఖంగా మాట్లాడడం అనమాట. అని ఇది అంటుంది, చీ అదేంటి అలా మాట్లాడతావు నువ్వు, నీకు తెలీదా ఏంటి, గడ్డి ఎప్పుడని కూడా పచ్చగానే ఉంటుంది. సరే ఇవన్నీ ఎందుకులే అని చెప్పి మళ్ళీ పులి అంటుంది, పద అయితేనో మన అడవికి రాజైన సింహాన్ని అడుగుదాం మన ఇద్దరం వెళ్ళి అని అంటుంది. సరే పద పదని ఇద్దరు వెళ్తారు. ఇంకా సింహం అంత దూరంలో ఉండగానే ఇక్కడి నుంచి నక్క, ఓ సింహం బావా, సింహం రాజా, సింహం రాజా అని పిలిచి, ఏంటి నక్క అని అడుగుతుంది. ఏం లేదు, పులి గడ్డి నీలంగా ఉంటుంది కదా అంటుంది. సింహం ఒక్క 2 సెకండ్లు ఆలోచించి అవును కరెక్ట్, నీలంగానే ఉంటుంది అంటుంది. ఈ పులి ఆశ్చర్యపోతుంది, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నది ఈ సింహం రాజు, మన రారాజు కదా ఇది, ఇదే ఇలా తప్పు చెప్పింది ఎందుకు అనుకుంటుంది. అయితే పులి అనుకుంటుంది, ఇదేంటి సింహం రాజు ఇలా చెప్తుంది, ఇంత తెలివి తక్కువతనంగానే అనుకుంటుంది. అనేసలను చూసావా సింహం పులిబావ, నేను చెప్పానా మన రాజు కరెక్ట్ అని చెప్పింది అంటే నేను ఎందుకు అంటే సింహం అడుగుతుంది ఏంటి అసలు అని. ఇలా వాదన జరిగింది, దానికి పనిష్మెంట్ ఇవ్వండి, తప్పు చెప్పింది. తప్పకుండా ఒక 5 నెలలు లేదా ఒక 6 నెలలు పులి నోరు విప్పకూడదు, ఎవరేమన్నా మాట్లాడకూడదు, మౌనంగానే ఉండాలి అంటుంది. అయ్యి అంటే నక్క గెంతులేసుకుంటూ ఆహా నేనే గెలిచాను, నేనే గెలుచుకుంటూ, నేనే గెలిచాను, నేనే గెలిచాను చక్కలు కొట్టుకుంటూ పరిగెడుతుంది. అది అడవంతా సంతోషంగా తిరుగుతుంటుంది. పాపం ఈ పులికి పనిష్మెంట్ వస్తుంది. అయితే పులి అంటుంది, రాజావారు, సింహం రాజావారు, మీరు ఎందుకు ఇలా చెప్పారండి, నాకు అసలు తెలియక అడుగుతున్నాను. అవతల పులి ఇది గడ్డి ఆకుపచ్చగా ఉంటుంది కదా, నీలంగా ఉంటుంది అని ఎలా ఒప్పగలను అంటున్నా. అవును, గడ్డి ఆకుపచ్చగానే ఉంటుంది, మరి మీరు నక్కబావ మాటలు ఎందుకు విన్నారండి, ఎందుకు అది కరెక్ట్ అని చెప్పారంటే, నాకేమో పనిష్మెంట్ ఇచ్చారు మీరు అంట. నీకు పనిష్మెంట్ ఇవ్వడమే కరెక్ట్ అండి, ఎందుకు నేనేం తప్పు చేశాను, నేను కరెక్టే కదా చెప్పానంటే, మూర్ఖులతో మాట్లాడడం నువ్వు చేసిన పెద్ద తప్పు, మొదటి తప్పు. ఆ నక్క మూర్ఖురాలు, గడ్డి పచ్చగా ఉంటుందని నీకు తెలుసును, నీకు నమ్మకం ఉంది, నీ మీద నీకు నమ్మకం ఉంది, అది కరెక్ట్ అని నీకు తెలిసినప్పుడు అలాంటి మూర్ఖులతో ఎందుకు వాదన వేసావు? పోనీ వాదన వేసుకుంటే వేసుకున్నావు. ఆ నక్క అలా వాదిస్తున్నప్పుడు నోరు మూసుకుని కొంచెంసేపు ఊరుకొని ఆలోచించు, నక్కాన్ని వదిలేసి వచ్చేవా? అలా రాలేదు. నువ్వేం చేసావు? నా దగ్గరికి దాన్ని తీసుకొచ్చావు, తీసుకొచ్చి దాన్ని అదేమో అరిచి అడిగింది, నేను అవును అన్నాను. ఎందుకన్నాను? అలాంటి మూర్ఖులతో వాదించి మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. మన టైం వేస్ట్ ఒకటే కాదు, అనవసరంగా మన విలువను పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. అందుకనే నేను ఊ అన్నాను, అది వెళ్ళిపోయింది. అయితే నువ్వేం చేసావు? నీ టైం ఎంతసేపు 2-3 గంటలు వాదించానంటాం, నీ టైం అంతా వృధా అయిపోయింది. అలాంటి మూర్ఖులతో వాదించి నీ మైండ్ అంతా చెడిపోయింది. నీకు డౌట్లోకి వచ్చావు ఏకంగా. నీకు ఎంత అనుమానం రాకపోతే నా దాకా వస్తావు, ఎందుకు తీసుకొస్తావు? నీకు కూడా అనుమానం వచ్చే ఉంటుంది, నక్క చెప్పింది కరెక్టేమో అని, అందుకు నా దాకా తెచ్చావు. నీ టైం వేస్ట్ చేసుకున్నావు, నా టైం వేస్ట్ చేసావు. నక్కని నేను అనగానే అది గెలిచింది, నువ్వు ఓడిపోయావని చెప్పి అది చక్కలు గుద్దుకుంటూ అడవంతా పరిగెడుతుంది. కానీ కరెక్ట్ నువ్వేను, కానీ నువ్వు చేసిన తప్పు ఏంటంటే మన సమయాలు రెండిద్దరి సమయాలు వేస్ట్ చేస్తూ ఒక మూర్ఖురాలతో వాదన పెట్టుకోబట్టే నీకు పనిష్మెంట్ అంట.
చూసారండి, ఎప్పుడు కూడా రండి అవతల వాళ్ళు మనం చెప్పేది కరెక్ట్ అని మనకి నమ్మకము, మన మీద మనకి నమ్మకము, ఆ విషయం మీద గ్రహింపు ఉందనుకోండి, మనం ఏం చేయాలి? అవతల వాళ్ళకి వాదన చేశారనుకోండి, ఓకే అనేసి పక్కకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వాళ్ళతో చేసిన వాదన ఒక గంట అవ్వచ్చు, అరగంట అవ్వచ్చు, 2 గంటలు అవ్వచ్చు, 5 గంటలు అవ్వచ్చు, ఎంతసేపు అన్నా అవ్వచ్చు వాదన. కానీ ఆ వాదన వల్ల నువ్వు ఎన్ని పనులు నేర్చుకుంటావు, ఎన్ని నేర్చుకుంటావు, ఎన్ని తెలుసుకుంటావు. అలాంటి వాళ్ళతో వాదిస్తే ఎంత మూర్ఖత్వం అని ఎన్ని కోల్పోతున్నావో తెలుసుకుంటావు కదా. కాబట్టి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవడం, మనం మూర్ఖులతో టైం వేస్ట్ చేయడం, మూర్ఖులతో మాట్లాడడం, ఇవి చేయకూడదు అని ఈ కథ సారాంశం అన్నమాట. చూసారా, కథ విన్నారు కదా, మీకు అర్థమైందా? మూర్ఖురాలతో మాట్లాడడం వల్ల, మూర్ఖులు ఎవరితోటైనా మాట్లాడడం వల్ల మన టైం వేస్ట్, మన మైండ్ కూడా అనవసరమైన, అంటే మన మీద మన నమ్మకం కోల్పోతాం అన్నమాట. అది నిజము, అది కరెక్టు అని తెలిసినా కూడా మనకి డౌట్ వస్తూ ఉంటుంది. అనుమానం వచ్చినప్పుడు ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళాం, అవతల వాళ్ళ టైం వేస్ట్ చేస్తాం, ఎన్నో జరుగుతుంటాయి. అలాంటి వాళ్ళతోటి మనం ఊ అని ఇస్తున్నందువల్ల నష్టం జరగదు. రాజీకి వచ్చేసినట్టు అంతకన్నా కాదు, వాళ్ళ మూర్ఖత్వం వాళ్ళు ఎప్పుడో తెలుసుకుని వాళ్ళే మన దగ్గరికి వస్తారు, లేదంటే రాకపోతే రాకపోతారు. అంతేగాని నీ టైం వేస్ట్ చేసుకొని, నీ ఎనర్జీ వేస్ట్ చేసుకొని, నీ మైండ్లో నెగిటివిటీ పాజిటివ్ పోగొట్టుకొని నెగిటివిటీ నింపుకొని ఎన్ని నష్టాలు జరిగాయి మూర్ఖులతో వాదిస్తాను అని సింహం ఉంటుంది. కానీ అప్పుడు దీన్ని బట్టి మనకు తెలిసిందంటే ఇది కథ అండి. అయితే ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే ఎదుట వ్యక్తి మూర్ఖులు తెలుసును, వాళ్ళు ఈగోయిజంకి వాళ్ళు ఒప్పుకోరు, అది తప్పైనా రైట్ అనే వాదిస్తారు కదా. అలాంటప్పుడు ఇది నీ మీద నీకు నమ్మకం ఉంది, అది కరెక్ట్ అని తెలుసును, అన్నీ తెలిసినప్పుడు ఆ ఈగోయిజం పోయిన వాళ్ళతోటి నువ్వు వాదన ఎందుకు వేసుకోవాలి? వేసుకున్నందువల్ల నీకు ఎన్ని నష్టాలు జరిగాయి, నీలో ఉన్న శక్తి తగ్గిపోయింది, నీలో మీద నీ మీద నీకు నమ్మకం తగ్గిపోతున్నది. క్రమేపీ అలాంటి వాళ్ళు నమ్మితే, ఓ ఇద్దరు ముగ్గురు నమ్మితే నువ్వు కూడా అదే జాబితాలో గడిపోతావు. ఓ మూర్ఖులతో వాదన వేసుకున్న వల్ల నీ సాధించింది ఏమిటి అనే ఆలోచన కూడా కోల్పోయి వాదనకి దిగుతూనే ఉంటావు తప్ప తగ్గడానికి అవకాశం చేసుకోను. అప్పుడు నువ్వేం చేయాలి? తగ్గిపోవాలి అనుకో అనేసి పక్కకి వెళ్ళాలి. ఏంటంటే వాళ్ళని ఎలాగైనా ఒప్పించాలి ఒప్పించాలని మనం బాగా కొట్టుకుపోయి గట్టి గట్టి ప్రయత్నాలు, గట్టి గట్టి వాదనలు వేసి మనకున్న లైన్ని స్ట్రైట్ లైన్గా వెళ్లకుండా ఒక లూప్ లైన్లోకి వెళ్ళిపోయి వాళ్ళను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఈ వాదన పెట్టుకుంటాం. అందుకని మనం ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు కొంచెం అవతల వ్యక్తిని పరిశీలించాలి, బాగా పరీక్షించాలి. ఎందుకంటే ఈ ఆర్గ్యుమెంట్ పెరిగి పెరిగి పెద్ద వాదనలు పెరిగిపోయి ఏంటంటే కొట్టుకునే స్టేజ్కి వస్తాయి, వాదనలు లేదా తిట్టుకునే స్టేజ్కి వస్తాయి, ఎన్నో జరుగుతాయి. అప్పుడు మీరు ఏమిటి ఆలోచించంటే, ఆ వ్యక్తి నాతో వాదన వేస్తున్నాడు, నిజంగా ఇతనిలోని శక్తి నువ్వు నిజం తెలిసి కూడా ఇతను ఒప్పుకోవట్లేదా, లేదా తెలియక ఒప్పుకోవట్లేదా ఆలోచించాలి. అంటే ఇతను గర్వంగాను ఈగోయిజంగా ఉండి నేను ఎందుకు వాళ్ళతోటి ఒప్పుకోవాలి, కొంతమంది అంటారు చూసారు, పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అని సామెత పూర్వం నుంచి వచ్చింది. అలాంటి మనుషులు కూడా ఇంకా ఇప్పుడు కూడా ఉంటారు, ఇప్పటికీ ఉంటారు. అలాంటి మనిషి ఈ మనిషి, ఇలాంటి మనిషితో నేను వాదించాలా అని ఒక్క రెండు ప్రశ్నలు వేసుకోండి మీకు మీరు. ఇది అసలు ఎందుకు ఒప్పుకోవట్లేదని చెప్పాను కదా, నీ అసలు అందులో తన ఈగోయిజం చూపించుకుంటూ నేను ఎందుకు తగ్గాలి వాదిస్తున్నాడా, లేకపోతే నిజం తెలియక వాదిస్తున్నాడా, ఈ రెండు ప్రశ్నలు వేసుకోండి. మీకు తెలిసిందనుకోండి సమాధానం. ఫస్ట్ది ఏంటంటే నిజానిజాల కోసమే మనం వాదన వేసుకుంటున్నాము కరెక్టే అని అనుకున్నాం అనుకోండి, అదో రకం. కానీ రెండో రకం చూసారా, వాళ్ళ ఈగోయిజం నిలబెట్టుకుందికి, వాళ్ళలో అహంకారాన్ని తగ్గకూడదు, నేనే అన్ని వేళలా కరెక్ట్ అనుకుని వాదన వేస్తాను చూసారా. వాళ్ళు ఎలాగైనా సరే నాతో వాదన వెయ్యాలి, నాతో గొడవ పడాలి అని వాళ్ళు అనుకుంటున్నప్పుడు అప్పుడు మీరేం చేయాలి, ఒక అడుగు వెనక్కి తగ్గిపోవాలి, ఒక అడుగు వెనక్కి వెనక్కి వేసేయాలి. దీంట్లో నష్టమేమీ జరగదు. నీకు కాన్ఫిడెన్స్గా నీకు తెలిసినప్పుడు నిజం, వాడు చేస్తున్నది ఈగో మీదనే, వాడికి తెలియక చేసిన మూర్ఖంగా మాట్లాడుతున్నాడు అనుకున్నాను అనుకోండి, అప్పుడు ఒక అడుగు వెనక్కి వేసేయాలి. అలాగే మనం వెనక్కి అడుగు వేసినందువల్ల నిజమైన శక్తి, మనలో ఉన్న నిజమైన శక్తి బయటపడుతుందన్నమాట. ఈ ఈగో, గర్వం ఉన్నవాళ్ళు, అహంకారం ఉన్న వాళ్ళతోటి వాదించకుండా ఒక్క అడుగు వెనక్కేసామనుకోండి, అది మనకి వీక్ పాయింట్ కాదు, మనకి చేతకానితనం అనుకోకండి. ఎందుకంటేనండి మన యొక్క శక్తి ఉంటుంది, ఆ మూర్ఖులతో వాదించి అనవసరంగా మన శక్తిని కోల్పోతామా, లేకపోతే ఇది కూడా మనం తెలుసుకుంటాం. మన యొక్క శక్తిని ఎక్కడ ఉపయోగించాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మన స్ట్రెంగ్త్ని పెంచుకోవాలి అనే ఆలోచన కూడా వచ్చి మనమే ఆటోమేటిక్గా ఒక అడుగు వెనక్కేస్తాం. కాబట్టి ఎప్పుడూ కూడానండి గెలవాలి, అక్కడ తప్పు రైటు లేదు, నేనే గెలవాలి అనే వాదన వేస్తారు చూసారా. వాళ్ళతో వాదించి మీ యొక్క శక్తిని కానీ మీ యొక్క తెలివితేటల్ని కొన్ని అన్నింటినీ తగ్గించేసుకొని వాళ్ళతో ఊరికినే వాళ్ళతో మొండి వాదన వేయకుండా ఒక్కడుగు వెనక్కేసి వెనక్కి వచ్చేయండి. అంటే క్లారిటీ మనకు ఉందనుకోండి, మనం దేని గురించి వాదిస్తున్నాం, వాళ్ళకి ఏమిటి చెప్పదలుచుకున్నాం, క్లారిటీగా మనకు ఉంది, కరెక్ట్, అది మనం చేసేది కరెక్టు అనుకున్నప్పుడు ఒక కరెక్ట్ అయిన వేలో వెళ్తూ వాదిస్తున్నామా, లేకపోతే రాజకీయ నాయకులు చూసారా, ప్రతిపక్షాలు వాళ్ళు ఒకటి వీళ్ళు కరెక్ట్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రూలింగ్ పార్టీ వాళ్ళు ఏదన్నా అంటే ప్రతిపక్షం వాడు అడ్డంగా అన్నమాట ఒక పుల్ల వేయడం, వీళ్ళ మాట చెల్లకూడదు, మా మాటే చెల్లాలి. అరుపులు ఈ అసెంబ్లీలోని వాటిలో చూస్తాం కదా, అరుపులు, కేకలు, కొట్టించుకోవడాలు, తిట్టుకోవడాలు, అదేంటి వాళ్ళ ఈగోయిజం అన్నమాట. అది వాళ్ళ గర్వాన్ని తగ్గించుకోలేక ఎలాగోలాగా అవతల వాళ్ళని చిన్న చూపు చూడాలి, వాళ్ళని తగ్గించాలనే ప్రయత్నంలోనే అలా మాట్లాడతారు, అలా వాదన వేస్తారు. కాబట్టి అది తగ్గామనుకోండి మనం, అప్పుడు మరి ఖచ్చితంగా మన మానసిక ప్రశాంతత, మా మైండ్లోని పాజిటివ్నెస్ పోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండగలుగుతాం. అలా ఉండడం వల్ల ఏంటంటే ప్రతి చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఏ విషయమైనా కూడాను అవతల వ్యక్తికి చూపించడానికి ప్రయత్నం చేస్తారు. అవతల వ్యక్తి గర్వంతో ఈగోయిజంతో ఉన్నాడనుకోండి, మీరు చూపించే ప్రయత్నం మరోసారి చేయకూడదు. అలాంటి మాట మీకు తెలిసిపోతుంది కొంచెంసేపు మాట్లాడేసేలా. వాళ్ళు అలాంటి వాళ్ళని తెలిసినప్పుడు వెనక్కడికి వేసేసారు కలిగని పొరపాటును కూడా లేదు వాళ్ళ చేత ఒప్పించాలి, నిజం ఇదని చెప్పించాలి అని ప్రయత్నం చేయకండి. దానివల్ల మీ విలువ మీరు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. విషయం మీరు ఎంత త్వరగా తెలుసుకోగలిగితే, వాళ్ళతో రోజులు రోజులు వాదన కాదు, ఒక గంట వాదన, గంట సేపు చెప్పించేవాడిని. వాళ్ళు అలాగే వితండ వాదన అంటాం చూసారు, అలా వేశారనుకోండి, మీరు చక్కగా తప్పుకొని మీ గమ్యాన్ని మీరు చేరుకుందుకి మనశ్శాంతిగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఇలా పక్కకు వచ్చేసి అంటే వెనకడుగు వేసి, అంటే వెనకడుగు అంటే అది ఓడిపోయినట్టు కాదు, అలాంటి మూర్ఖులతో నాకు వాదన ఎందుకు అనుకొని మీరు వెనక్కి వచ్చేసారనుకోండి, ప్రశాంతకరమైన ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.